ఎంత సిగ్గుపరిచినా సరే ఆయన ఎలా ఉన్నాడు? తగ్గించుకుని ఉన్నాడండి. ఆయన ఎంత గొప్ప దేవుడు అండి. ఈ క్రిస్మస్ దినాన మన జీవితాల్లో తగ్గింపు ఉన్నదా? అందుకే యెషయా గ్రంథము 57 అధ్యాయము 15 వచనంలో చూస్తే, చదవండి ఒక్కసారి అది. యెషయా గ్రంథము 57 అధ్యాయము 15 వచనం.
మహాగణుడును, మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసియునైన వాడు.
అమ్మా, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును. ఒక్కసారి చూడండి, దేవుడు మహోన్నతుడు, మహాగణుడును, పరిశుద్ధుడై ఉండి, నిజముగా కనుక మనల్ని మనం తగ్గించుకుంటే కనుక, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కలిగినటువంటి మనసును మనం కలిగి ఉండినట్లయితే, ఆ మహోన్నతుడు, ఆ మహాగణుడు, పరిశుద్ధుడు, చదవడం తర్వాత
నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
నిత్య నివాసైన వాడు, ఆ ప్రభువారు దేవాతి దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు?
నేను మహోన్నతమైన
నేను మహోన్నతమైనటువంటి ఆ పరిశుద్ధ స్థలంలో నివాసము చేసేటువంటి వాడు నేను.
పరిశుద్ధ స్థలములలో అయినను
చూడండి, పరిశుద్ధమైనటువంటి స్థలంలో, ఉన్నతమైనటువంటి స్థలంలో ఆయన ఎక్కడికి దిగి వచ్చాడు? ఆయన ఎవరితోటి సహవాసం చేస్తానంటున్నాడు? ఎవరితోటి నివాసం చేస్తానంటున్నాడు ఆయన? అమ్మా అక్కడ చదవాలి, మీరు ఆ మాట చదవాలి నాకు. ఎవరితోటి సహవాసం చేస్తాడంటే, ఎవరితోటి స్నేహం చేస్తాడంటే, ఎవరిలో ఉంటాడంటే ఎవరమ్మా? వినయము కలిగినటువంటి వారి ప్రాణములంట. నిజముగా వినయము కలిగి ఉండినట్లయితే ఆయన నీలో ఉంటాడు. మన హృదయం నిజంగా, మన మనసులు, మనము వినయము కలిగి, విరిగి నలిగినటువంటి మనసు కలిగి, తగ్గించుకున్నటువంటి జీవితం కలిగి మనం ఉన్నామా? అందుకే ఇది ఎలా ఉంచితే కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం 17 వచనంలో విరిగిన మనసే ఆయనకి ఇష్టమైనటువంటి, ఆయన మన కొరకు బలైపోయాడు. ఆయన మనం ఆయనకి ఇష్టమైనటువంటి బలిగా ఏమి అర్పిస్తున్నాము? ఎంత గొప్ప దేవుడు అండి ఆయన. విరిగిన మనసు కలిగి ఉంటే చాలంట, నలిగిన హృదయం కలిగి ఉంటే చాలంట, ఆయన మనల్ని ఉత్తేజింప చేస్తాడంట. ఆయన మనలో తన చదవనమ్మ ముగిస్తాను.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే ఇదిగో ఎవరైతే కనుక విరిగి నలిగి ఉంటారో, నలిగిన మనసు కలిగినటువంటి వారంట ఆయన అలక్ష్యము చేయడు. మనమైతే అలక్ష్యము చేస్తాం. మనం ఎవరిని లక్ష్య పెడతాము? ఎవరిని లక్ష్య పెడతామమ్మా? జ్ఞానం కలిగి ఉన్నారా? ధనం కలిగి ఉన్నారా? పెద్దవాళ్ళ?
ఒక పెద్ద పాస్టర్ గారు వచ్చినప్పుడు ఏం చేస్తాం? చిన్నోళ్ళందరినీ కూడా పక్కన పెట్టేస్తారు. మనం వాళ్ళు లక్ష్య పెడతాం. కానీ మన దేవుడు అలాంటి దేవుడు కాదు. ఆయన విరిగి నలిగినటువంటి వారిని ఆ హృదయం కలిగి ఉంటే నెవర్, ఎప్పటికీ కూడా మనల్ని అలక్ష్యము చేయడంటండి. ఇక్కడికి వచ్చేస్తే 50 యెషయా గ్రంథానికి వచ్చేస్తే అమ్మా, ఆ చివరి మాటలో
నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును,
నలిగిన వారిని ఉజ్జీవింప చేయుటకును.
జీవింపచేయుటకును, వినయము గలవారి యొద్దను, దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను.
అదమ్మా మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, అనుసరించి నడుచుకోవాల్సింది. ఇదిగోండి, దీన మనసు కలిగి మనం జీవించినట్లయితే కనుక ఆయన వారితోటి నివాసము చేస్తాడంట, నివసిస్తాడంట. నిజంగా ఈ రాత్రికాల సమయంలో మన హృదయంలో ఆయన నివాసము చేస్తున్నాడా? ఆయన నివసిస్తున్నాడా? నిజంగానే మన దగ్గర కొన్ని కేడీలు ఉంటే చాలండి, బా ఏమి ప్రవర్తిస్తామండి? వినయ మనసు కలిగి మనం జీవిస్తున్నామా? అందము చూసుకుని స్త్రీలు, పురుషులు కూడా అలాగే ఉన్నారు చాలా మంది. ఇది శాశ్వతం కాదండి. మనం విరిగి నలిగినటువంటి మనసు కలిగి ఉంటే, వినయ మనసు కలిగి ఆయన యొక్క బలిష్టమైనటువంటి చేతుల క్రింద మనం ఉండినట్లయితే ఆయన మనల్ని ఆస్వాదిస్తాడు. అదే నిజమైనటువంటి క్రీస్తు ఆరాధన. దేవునికి స్తోత్రం. కనుక ఈ రాత్రికాల సమయంలో మనందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. అయ్యో ప్రభువా, నాలో తగ్గింపు లేదు, నాలో విరిగినటువంటి మనసు లేదు, నా మనసు విరగట్లేదు ప్రభువా అంటారు కదండి చాలా మంది. నా మనసు ఇంకా ఏమైపోయింది? విరిగిపోయింది. ఎక్కడ విరిగిపోయింది? దేవుల్లోనా లోకంలోనా? లోకంలోనండి. అది కాదు దేవునికి కావాల్సింది. విరిగి నలిగినటువంటి హృదయాన్ని మనం ఆయనకి ఇచ్చినట్లయితే ఆయన మనలో ఉంటాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. చక్కటి.